గౌరవ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు మరి కొద్ది నుంచి ఒక బస్సులని అందరికీ గౌరవంకుందాం కూడా బస్తో అది వీరు నచ్చస్టా అంతర్జాతీయ వర్సెస్ నవ కోట సైన్యం

మూడు పార్టీలు అగ్రంలో ఉన్నాయి మీ అందరినీ ఒకటే మాట కొడుతా ఉన్నా వినబడుతుంది లొలి వేపు తినబడుతుంది జగిత్యాల జిల్లా ఎన్నో ఏళ్ళ నుంచి కలగని మనం జగిత్యాల జిల్లా తెచ్చుకున్నాం ప్రశాబ్దాల పాటు కలగని జగిత్యాల జిల్లా ఏర్పాటు చేసుకున్నాం జగిత్యాలలో మెడికల్ కాలేజీ వస్తుందని ఏనాడు కూడా ఊహించలేదు కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం జగిత్యాల జిల్లా తీసేస్తా అంటున్నారు జగిత్యాల జిల్లా ఉన్నా పోవన్నా జగిత్యాల జిల్లా ఉంద మరి ప్రభుత్వం తీసేస్తా అంటున్నారు జగిత్యాల జిల్లా ఉండాలంటే నిజామాబాద్ ఎంపీగా బాజిరెడ్డి గోవర్ధన్ గారు గెలవాలి పెద్దపల్లి ఎంపీగా ఈశ్వర్ గారు గెలవాలి కరీంనగర్ ఎంపీగా వినోద్ కుమార్ గెలవాలి ఎందుకంటే వీళ్ళకి ఉన్న ప్రభుత్వానికి తోక తెలియదు నా తొండే తెలియదు ఏ పని కూడా వీళ్ళకి సక్కగా చేస్తలేదు మీ అందరికీ తెలుసు ఉద్యమ సమయంలో ఈ ప్రాంతం అంతా నేను బాగా తిరిగినాను జితాలకు కూడా చాలాసార్లు వచ్చిన వరద కాలువ బాధ చూసి వరద కాలువను మన ఆయాంలో దానిలో మత్స్య కార్మికులు రైతులు బతికినారు రైతుల చెరువులు నింపడానికి అవసరమైన ఓటీలన్నీ పెట్టి అప్పుడున్న విద్యాసాగర్ రావు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కుప్పరెడ్డి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పాల్కొండ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వరదకాలం వెంబడి ఎన్ని కావాలని దానికి పువ్వులు పెట్టి బ్రహ్మాండంగా చెరువులు నింపుకున్నాం ఆ చెరువుల కింద రైతులు వ్యవసాయం చేసి బ్రహ్మాండంగా బతికినారు అని నేను అడుగుతూ ఉన్నా ఏ కారణం చేత నిండబెట్టినారు పంటలు ఎండబెట్టారు పొలాలు ఎండిపోయినాయి రైతుల పొలాలు ఎండిపోయినాయి దానికి ఎవరు బాధ్యులు దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మీ అందరు నేను ఒకటే మాట కోరుతా ఉన్నా ఐదు నెలలలోనే ఆగమాగం చేస్తా ఉన్నారు రాష్ట్రాన్ని బీడీ కార్మికుల గురించి పట్టింపు లేదు చేనేత కార్మికుల గురించి పట్టింపు లేదు గౌడ కార్మికులు గీత కార్మికుల గురించి పట్టింపు లేదు విద్యార్థుల గురించి పట్టింపు లేదు విద్యార్థులకు ఫీజు రిఎంబర్స్మెంట్ వస్తలేదు విద్యార్థులకు ఓవర్సీ స్కాలర్షిప్ వస్తలేదు వస్తలేవు ఇవన్నీ కేసీఆర్ ప్రభుత్వ స్కీమ్ వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలలో ఏదన్నా అమలైందా మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా ఏం వచ్చినాయన కదా ఏం చెప్తున్నానంటే ఆల్రెడీ మహిళలు ఇరేల ఐదు వందలు వేస్తా ఉన్నామని చెప్తా ఉన్నాడు కాలేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు కేసీఆర్ ఒకటే లక్ష మాఫీ చేసినాడు అందరూ పరిగెత్తండి రెండు లక్షల రుణం తీసుకోండి డిసెంబర్ తొమ్మిది నాడే మాఫీ చేస్తా ఉన్నాడు లక్షల రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా కాలేదా జగిత నేను తెలంగాణ మొత్తంలో ఎక్కడ అడిగినా ఇదే మాట చెప్తా ఉన్నాడు కానీ ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు ఈవెలా ఏ ఊరికి పోతే ఆ ఊరి దేవుని మీద ఒట్టు పెట్టుకొని బాసరామ్మవారి మీద ఒట్టు యాదగిరి నర్సన్న మీద ఒట్టు ఎక్కడికి పోతే అక్కడ దేవుని మీద వచ్చి పెడతా ఉన్నాడు నమ్మొచ్చిన ఈ ముఖ్యమంత్రిని నమ్మే పరిస్థితి ఉందా అరచేత వైకుంఠం చూపెట్టి అటవులు హామీలు ఇచ్చి ఇష్టం వచ్చిన పద్ధతులు నోటికొచ్చిన వాగ్దానాలు చేసి ఈరోజు కాంగ్రెస్ ప్రజలను మోసగించింది మీ అందరికీ కూడా తెలుసు ఏ ఒక్క సంక్షేమం కూడా చూడడం లేదు నరేంద్ర మోడీ పదిహేనులైంది దేశానికి ప్రధానమంత్రి అయ్యింది అచ్చే దీన్ వచ్చిందా సచ్చే దీన్ని వచ్చింది అచ్చే రాలేదు కానీ మాత్రం వచ్చింది అడ్డగోరగా ధరలు పెరిగిపోయినాయి అమృత్ కాల్ వచ్చిందా బేటీ పడావో బేటీ బచావో వచ్చిందా జన్ధన్ ఖాతాలో డబ్బులు పడ్డాయా పర్యాట లక్షలు వచ్చినాయి వ్యతిరేకంగా చూస్తే ఎనభై నాలుగు రూపాయలు పడిపోయినారు దిగుమతులు బంద్ అయినాయి దిగుమతులు పెరిగిపోయినాయి దేశానికి బందలు పోలే కూడా జరగలేదు ఒక దళితులకు గిరిజనులకు రైతులకు మహిళలకు చదువుకునే విద్యార్థులకు నిరుద్యోగులకు ఎవరికైనా లాభం జరిగిందంటే ఎవరికి మీ అందరికీ తెలుసు మీ అందరికీ తెలుసు దేశంలో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా రైతు బంధు అనే పథకాన్ని పుట్టించి దాదాపు ఆరే సంవత్సరాలుగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసినాం రైతు బంధు పడ్డదా రైతులందరికీ కదా ఏం పడాలి కాంగ్రెస్ కాంగ్రెస్ హామీ ఇచ్చిన పేరకు ఏం పడాలి రైతు బంధు కాదు మేము రైతు భరోసా ఇస్తాం ఐదు వందలు ఇస్తాం సమాచారానికి పని కానీ ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు ఏం పాప చేశారు ఏం తప్పు చేశారు అందువల్ల దయచేసి నేను రైతు కోరుతా ఉన్నాడు రాలే బోనస్ బోగసే అయిందా ఇక్కడ కళ్యాణ లక్ష్మి లక్ష్మి కంటే కేసీఆర్ ఒక లక్ష రూపాయలు ఇస్తాడు మేము తులం బంగారం ఇస్తామన్నా ఎవరికైనా తులం బంగారం వచ్చిందా నేను మీ తప్పు చేస్తాను జగితలో రెండు తులాలు వచ్చిందట కదా ఏం రెండు తులాలు ఇస్తాడట ఇస్తలేరా లేదు తులం బంగారం కూడా పుస్తమన్నది మొత్తానికి అవి వైకుంఠం చూపించి చాలా బ్రహ్మాండంగా మనందరిని కూడా మోసగించింది కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు నా ప్రాణం అడ్డం పెట్టి పదిహేను సంవత్సరాలు రాజీనానికి పోరాటం చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం నేను అక్కడ నిమ్స్ దవాఖాన్లో పడి ఉంటే మీరందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ నిరార దీక్ష శిబిరాలు పెట్టి పులులాగా కొట్లాడితే మన రాష్ట్రం మనకు వచ్చింది భగీరథ నీళ్లు వస్తున్నాయా వందయా మొకాయ్యా మరి ఎక్కడికి పోయింది ఏళ్ళు వచ్చిన కరెంటు ఎవరు అసమర్థత మంచిగా వచ్చిన మంచి నీళ్లు పట్టణంలో అయితే పేదలకు ఒకటే ఒకటే ఒక రూపాయికి నల్ల కనెక్షన్ ఇచ్చినాం అందరు పేదల ఇండ్లలో నల్లలు పెట్టినాం అందరి ఇండ్లలో నీళ్లు దూపించినాం గోదావరి నీళ్లు ఏం రోగం వచ్చింది ప్రభుత్వానికి నేను అడుగుతా ఉన్నా పచ్చిన కరెంట్ వెళ్ళిపోయింది వచ్చిన మంచినీళ్ళు అడిగిపోయింది చదువుకునే విద్యార్థులకు వేద విద్యార్థులకు ఇరవై లక్షలు విదేశాలలో అందులో స్కాలర్షిప్ ఇచ్చినాం అవి బంధు పెట్టినారు ఫీజ్ రియంబర్స్మెంట్ బాప్ బంధు పెట్టినారు గురుకురాలలో కలుషిత ఆహారని విద్యార్థులు దవ్వఖండ పాలవుతా ఉన్నారు ఎందుకు ఇంత నిర్లక్ష్యం మీరు చేనేత కాలి ఇది ఎట్ అంటే అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయినట్టు కడుక్కోవడానికి పోతే ఉన్న ఉన్న కోసం కూడా గుంతుకున్నట్టుంది ఒక్క స్కీములు గంగలు కాల్సినాయి ఒకటి అమలు కాలేదు పాత స్కీములు కూడా మొత్తం బంద్ పెట్టేటువంటి ఒక దుర్మార్గం జరుగుతూ ఉంది బ్రహ్మాండమైన ఐటీలో పారిశ్రామిక రంగాల్లో వేల లక్షల కోట్ల పెట్టుబడి ఇచ్చినాం ఇవాళ పేపర్లలో వార్తలు ఉన్నాయి ప్లాస్టిక్ ఇండస్ట్రీ అల్యూమినియం ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా బేజార్ ఉన్నారు అందరూ కూడా ఇక్కడ వెళ్ళిపోవాలని ఆలోచిస్తూ ఉన్నారు చెప్తా ఉన్నారు రాష్ట్రం యొక్క పరువు గంగలో కలిసిపోతూ ఉంది మీ అందరినీ కూడా నేను కోరే ఒకటే దయచేసి ఈ దుర్మార్గ ప్రభుత్వం ఏమి చెయ్యదు ఇవాళ కొంతమంది మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు బీజేపీకి కాంగ్రెస్ పోటీ ఉంది బిఆర్ఎస్ ఎంపీ ఎంపీలు ఎందుకోని మాట్లాడుతున్నాం నలుగురు నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచిండ్రు గెలిచిండ్ర నలుగురు ఎంపీలు గెలిచిండ్రు నాలుగు రూపాయల మీద వచ్చింద్రా ఏమన్నా అభివృద్ధి చేసిండ్రా అరవింద్ ఎంపీ గెలిచిండు కొత్త అయితే చెప్పడం తప్ప నాలుగు రూపాయల పని అయిందా అయిందా పని పసుపు బోర్డు వచ్చిందా నిజాం షుగర్ ని తెలిసేదా మరి వీళ్ళకి ఎందుకు వేయాలి ఓటు దయచేసి ఆలోచన చేయండి మోడీ చెప్పింది జరగదు ఎంపీలు గెలిచి ఏం చేయరు ఈ రాష్ట్రంలో ఒక మంత్రి కేంద్ర మంత్రి ఉంటే ఐదు రూపాయల అభివృద్ధి జరగదు దీని మీదికే మోడీ గవర్నమెంటు మొత్తం జూట వాగ్దానం సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏమైనా అయిందా ఏం కాలే కానీ సబ్కా సత్యనాశ అయింది కొంతమందిని ముంచేసింది మోడీ మోడీ ఇదంతా గ్యాస్ పురాణమే తప్ప ఈ దేశంలో ఎవ్వలకు కూడా ఏమి కూడా చెయ్యలేదు చెయ్యరు కూడా అందుకనే మీకు మనవి చేస్తా ఉన్నాను దయచేసి మీరందరూ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఆలోచన చేయాలి యువకులకు నేను ఒక మాట చెప్తా ఉన్నా జగిత్యాల ప్రాంతంలో కూడా లంబాడ బిడ్డలు నేను కూడా లంబాడ పిల్లలు తిరిగి ఇవాళ హైకోర్టులో హైకోర్టులో జడ్జి అని చెప్పినారు ఆనాడు బిఆర్ఎస్ ప్రభుత్వంలో మేము గిరిజన బిడ్డలకు రిజర్వేషన్ తెచ్చాలని పదకొండు పది శాతం రిజర్వేషన్ ఇచ్చినాం ఇవాళ హైకోర్టులో కేసు పండి ప్రభుత్వం పండిన మూడు కోట్ల టన్నుల వంటలు వండించినాండి మోడీ లేదు అందరం పోయి ఢిల్లీ ధర్నా చేసినాం ఆ మోడీ భవిష్యత్తు మీది నేను యువకులు ఆలోచించి ఓటు పోయాలి తప్ప ఆగమాగం ఓటమి చెప్తా ఉన్నా ఈ బిల్డింగ్ మీద నాకు ఎంత యువ సోదరులు ఏర్పడతాము యువ సోదరులుగా ఈ తెలంగాణ మీది భవిష్యత్తు మీది కాబట్టి మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నా గుడ్డిగా ఓటేయడం కాదు ఎవరు గెలిస్తే మంచిదని ఆలోచన ఇలా నరేంద్ర మోడీ ఇచ్చే మనకి ఈ గోదావరిని కూడా నేను తమిళనాడు తీసుకుపోతా కర్ణాటక బిజెపి ఎంపీలు గెలిస్తే మోడీ ముందర మాట్లాడతారా చేతులు కట్టుకొని తప్ప అదే మన గోదావరి మనకు ఉండాలన్నా మన కృష్ణా మనకు దక్కాలన్నా మన హక్కులు మనకు ఉండాలన్నా చెప్పేది నాకు అర్థం కావాలి ఈ గోదావరిని నేను ఎత్తుకొని పోతా నరేంద్ర మోడీ అంటున్నాడు ఈ ముఖ్యమంత్రి ఏమో సపోర్ట్ చేయండి మళ్ళీ గోదావరి పోనా ఎవరు కాకుండా గోదావరి బీజేపీ ఎంపీలు గెలిస్తే మాట్లాడతారా కాంగ్రెస్ కూడా మాట్లాడతారా మూతి ముడుచుకుంటారు చేతులు ముడుచుకుంటారు తప్ప మాట్లాడరు ఇద్దరు ఎంపీలతోనే పోయి నేను ఢిల్లీకి పోయి తెలంగాణ తెచ్చిన ఇవాళ మన గోదావరి మనకు దక్కాలన్నా మన కృష్ణ మనకు దక్కాలన్నా మన నిధులు మనకు రావాలన్నా మనకు న్యాయం జరగాలన్నా ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలే ఉండాలి అయితేనే ఏర్ దగ్గర ఒక్కాడతారు తప్ప నేనే ఎవడు కూడా కొక్కాడను జగిత్యాలలో చాలా మంది రచయితలున్నారు మీరేవారు ఉన్నారు మా రమణే సార్ లాంటి పెద్దరు మీ అందరు కూడా నేను దండం పెట్టి చెప్తా ఉన్నా మీ తెలంగాణ బిడ్డగా నేను తెచ్చి తెలంగాణ ఎంత బాగా చేసినో మీ కళ్ళ మీరు చూసినారు నా కళ్ళ ముందరే తెలంగాణ ఆగమవుతుంటే నేను పిడికిలు బిగించి మళ్ళీ పోరాటానికి వచ్చినా జగిత్యాలలో ఉండే రచయితలు మేధావులు విద్యావంతులు అందరితో నేను కోరుతా ఉన్నా చేతుల కృష్ణా గోదావరి నీళ్ళు పొడగొట్టుకోవద్దు మన తెలంగాణ హక్కులు పొడగొట్టుకోవద్దు మన నిధులు మనం తెచ్చుకోవాలి అందరం కలిసి ముందుకు పోవాలి జగిత్యాల హే మీద వాళ్ళే సారే ముసల్మాన్ బుజుగంకో భార్యకో భయంతో ఆ తమాం లో मैं अदमन गुजारिश करता हूँ सोचिए दानिश मंदी से सोचिए, आज देश का हालत क्या है क्या हो रहा है इस देश में क्या ऐसा ही चलना चाहिए हिंदू मुसलमान क्रिश्चियन सभी मिलकर भाईचारे से जीना चाहिए वो हमारे देश का उसूल है ये देश किसी का नहीं है ये देश सभी का है देश में रहने वालों का है बी पार्टी एक सेक्युलर पार्टी है जब मैं जदोजहद चला रहा था तेलंगाना का उ, उन दिनों मैं कहा, में कहा अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं अल्लाह का कर्म हुआ हमारे को तेलंगाना हासिल हुआ और तेलंगाना में कैसा कैसा काम किए सभी को कैसा साथ लेके चले गरीब हिंदू लोगों को बदकमत मत तोहफा भेजा मैंने मुसलमान भाइयों को रमजान तोहफा भेजा जब रमजान तोहफा आया इस बार आया नहीं आया क्यों नहीं आया क्या मतलब है क्या मतलब है इसमें कांग्रेस को वोट देंगे तो काम का बीजेपी जीत जाएगा इसमें कोई फायदा नहीं है इसलिए सारे मुसलमान कौन से बुजुर्गों से मैं गुजारिश करता हूं कि आप बीआरएस के तय कीजिए बीआरएस को वोट डालिए तेलंगाना को जब तक केसीआर जिंदा है एक सेक्युलर स्टेट ही बरकरार रखेंगे हम तो, ऐसे कई चीज़ों में हम सबको मिलकर अगर आगे बढ़ना है तो बिल्कुल मैं आपसे अपील करता हूँ इस मेडल वंची ఈ ప్రభుత్వ మెడల్ వంచి ఆరు గ్యారంటీ అమలు చేయించాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలవాలి మన నదులు కాపడాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలవాలి ఢిల్లీ నుంచి నిధులు రాబట్టాలంటే మన బీఆర్ఎస్ ఎంపీలు గెలవాలి ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా బ్రహ్మాండంగా తెలంగాణ కోసం వేగులు తెగేదాకా కొట్లాడే ఒకే ఒక పార్టీ టిఆర్ఎస్ పార్టీ కాబట్టి దయచేసి విజ్ఞతతో ఆలోచించి మీరందరూ కూడా ముందుకు రావాలని కోరుతా ఉన్నా జగిత్యాల కోరుక మెట్పల్లి ప్రాంతాలలో ఈడీ కార్మికులు చాలా ఉంటారు ఏ ప్రభుత్వం అన్నా కాంగ్రెస్ అన్నా బీజేపీ అన్నా మీకు ఏనాడని ఒక రూపాయి పరిశీలించిందా బీడీ కార్మికులను ఆదుకున్నది ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే బీడీ కార్మికుల బతుకులు నిలబెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే ఇలా బీడీ కార్ఖానాలు మోడీ బంద్ చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి డబ్బా కొడతా ఉన్నాడు మీ నూట్లో కూడా మట్టి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కాబట్టి బీడీ కార్మికులు కూడా విద్యతో ఆలోచించి ఏ కేంద్ర కూడా చైతన్యం తీసుకొచ్చి బీఆర్ఎస్ని గెలిపించాలి బీఆర్ఎస్ గెలుపులోనే తెలంగాణ గెలుపున్నది బిఆర్ఎస్ విజయంలోనే తెలంగాణ విజయం ఉన్నది కాబట్టి దయచేసి మేధావులు విద్యార్థులు యువకులు అందరూ కూడా విజ్ఞత్వాన్ని ఆలోచించి బ్రహ్మాండంగా బిఆర్ఎస్ పార్టీని గెలిపించండి కేసీఆర్ గుండె జీల్చితే తెలంగాణ ఉంటుంది కేసీఆర్ బతికినంత వరకు తెలంగాణ కోసం అంకితమై పోరాడతాడు తప్ప నాకు వేరే లక్ష్యం లేదు కాబట్టి మీ అందరు దయచేసి ఇక్కడ నిజామాబాద్ ఎంపీగా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని పెద్దపల్లి ఎంపీగా ఈశ్వర్ గారిని కరీంనగర్ ఎంపీగా వినోద్ గారిని గెలిపించమని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే జై తెలంగాణ ధన్యవాదాలు